ములుముడి గ్రామంలో విలేజ్ హెల్త్ క్లినిక్ 36 లక్షల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ విలేజ్ హెల్త్ క్లినిక్లు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని విలేజ్ హెల్త్ క్లినిక్ని శాంక్షన్ చేయడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి 5 విలేజ్ హెల్త్ క్లినిక్ శాంక్షన్ చేశారు. ములుమూడు, గొలకందుకూరు, అదేవిధంగా కందమూరు, మాదరాజుగూడూరు, పెనవర్తి గ్రామాల్లో విలేజ్ హెల్త్ క్లినిక్ శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు మొట్టమొదటిగా ములుమూడులో శంకుస్థాపన చేసుకున్నాం. రాబో వారం రోజుల్లో అవి కూడా శంకుస్థాపన చేసి మ్యాక్సిమం మార్చి ఎండ, ఏప్రిల్ మిడ్ లోపల ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ప్రజలకు అందిస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఓ పక్కన సంక్షేమ పథకాలు ఏదైతే మాటిచ్చారో ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేస్తూ ఆ సంక్షేమ పథకాలని అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తున్నాం. అదేవిధంగా అభివృద్ధి పనులు, ఇంకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల గురించి బహుశా మీకు చెప్పనవసరం లేదనుకుంటా. ఈ 19 నెలల్లోనే దాదాపు 400 కోట్లకు పైగా అటు అర్బన్ 26 డివిజన్లో కానీ, ఇటు గ్రామాల్లో కానీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, చంద్రన్న వెలుగుల పేరుతో కరెంటుకు సంబంధించి కానీ, ఆర్ఎన్బి రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా చాలా చేయడం జరిగింది. ఇటీవలే మనం పొట్టేపాళెం కలుసుకు కూడా మొన్న 5వ తారీఖున శంకుస్థాపన చేసుకున్నాం. అయితే అదేవిధంగా ములుమూడి కలుజుకు సంబంధించి కూడా సమస్య చాలా రోజుల నుంచి ఉంది. ములుమూడి కలుజుకు సంబంధించి టెండర్ల ప్రాసెస్ అంతా కూడా జరుగుతూ ఉన్నాయి. వాటర్ తగ్గిన తర్వాత ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ దాన్ని కూడా 50 లక్షల రూపాయలతో ములుమూడి కలుజుకు సంబంధించి కూడా శంకుస్థాపన చేస్తామని మీ ద్వారా ములుమూడి గ్రామ ప్రజలకు, నెల్లూరు రూరల్ మండల ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. ఎన్నో సంక్షేమ పథకాలు, ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్న శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పనులన్నింటికి కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో ఎన్నో మంచి పనులు చేస్తున్నాం. ఈ మంచి ప్రభుత్వాన్ని, ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని మీరు ఆశీర్వదించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం 30 నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో 24/7 అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, ICU care unit. NL Hospitals, Nellore. For emergencies call 9966801108, 0861 232 8899. NL Hospitals.